హాయ్ అండి, ఈరోజు కథ ప్రేమ మరణం Part-4. వందన అర్జున్ ఇద్దరూ లోపలికి వచ్చారు. దివ్య రా వందన అంటూ మీరు కూడా రండి అని అర్జున్ని కూడా లోపలికి పిలిచింది. దివ్య అమ్మ నాన్న ఇద్దరూ అక్కడే ఉండడం చూసి అర్జున్ కొంచెం ఇబ్బందిగా ఫీల్ అయ్యాడు. అయినా మర్యాదపూర్వకంగా వారికి నమస్కరించాడు. క్షమించండి, మిమ్మల్ని ఈ విధంగా ఇబ్బంది పెడుతున్నాము అన్నాడు. దివ్య నాన్నగారు మాట్లాడుతూ, ఇందులో ఇబ్బంది ఏమీ లేదు గాని బాబు, పెళ్లి మాత్రం వందన అమ్మ నాన్నని ఒప్పించాకే చేసుకోండి. ఎందుకంటే వాళ్ళిద్దరూ ప్రాణాలన్నీ వందనపైనే పెట్టుకొని పెంచారు. మీరు ఇలా వచ్చేస్తే ఎంత బాధపడతారో ఆలోచించండి అన్నాడు. అవును అంకుల్, అందుకే వాళ్ళని ఒప్పించాకే పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నాము. ఇప్పుడు వాళ్ళు కోపంలో ఉన్నారు. మేము ఏం చెప్పినా అర్థం చేసుకునే స్థితిలో లేరు. అందుకే ఒక వారం ఆగి మళ్ళీ వెళ్ళి మాట్లాడి ఒప్పించాలి అనుకున్నాం. అప్పటి వరకు వందన నాతో ఉండడం కరెక్ట్ కాదని ఇక్కడికి తీసుకొచ్చాను. మిమ్మల్ని ఈ సహాయం చేయమని అడుగుతున్నాను అన్నాడు. బాబు, నీ పేరు? అర్జున్. హా అర్జున్, చూస్తుంటే బాధ్యత తెలిసిన వాడిలా ఉన్నావు. వందన కూడా మాకు విద్య లాంటిదే. వందన వల్ల ఇక్కడ మాకు ఎలాంటి ఇబ్బంది ఉండదు అన్నాడు. Thanks uncle అంటూ నమస్కరించి పైకి లేచి దివ్య అమ్మగారికి కూడా నమస్కరించి వందన వైపు చూసి ఇక వెళ్ళొస్తా అన్నాడు. సరే అని తల ఊపడంతో అర్జున్ అక్కడి నుండి బయటకు వెళ్ళిపోయాడు. ఆంటీ, నేను తప్పు చేశానా అన్నది వందన దివ్య అమ్మగారి వైపు చూస్తూ. ఖచ్చితంగా తప్పే, కానీ నీ వయసు పిల్లలు ఈ రోజుల్లో చేసే తప్పే చేశావు. ఎంత చెప్పినా నాన్న ఒప్పుకోరు అని అనిపించడంతో ఆవేశంలో ఇలా అంటూ సనిగింది వందన. పిల్లలు తప్పులు చేయటం, తల్లిదండ్రులు క్షమించడం ఇవి తప్పవు కదమ్మా. పెళ్లి విషయంలో మాత్రం తప్పు చేయకు అన్నది ఆమె. సరే ఆంటీ అన్నది. సరే ఇక లోపలికి వెళ్ళి ఫ్రెష్ అవ్వు, డిన్నర్ చేద్దు గాని అన్నది. సరే అంటూ దివ్యతో కలిసి లోపలికి వెళ్ళింది. ఏంటో ఈ కాలం పిల్లలు కాస్త కూడా ఓపిక ఉండదు అనుకుంటూ ఆమె డిన్నర్ ప్రిపేర్ చేయడానికి వెళ్ళింది. వందన ఆఫీస్ దగ్గరికి అర్జున్ రావడం, ఇద్దరూ మాట్లాడుకోవడం జరుగుతుంది. పేరెంట్స్ ఒప్పుకోకపోతే ఎలా అని వందన అడిగింది. మన ప్రయత్నం మనం చేయాలి కదా, నెగిటివ్గా ఎందుకు ఆలోచించడం, పాజిటివ్గా జరుగుతుందని కోరుకుందాం అన్నాడు. అర్జున్ ఎంత చెప్పినా వందన మనసులో సందేహం ఇంకా ఉంది, వాళ్ళు ఒప్పుకోరు అని. వారం పూర్తయింది. రేపు ఇద్దరం మీ ఇంటికి వెళ్ళి ఒకసారి మీ పేరెంట్స్తో మాట్లాడదాం అన్నాడు. కొంచెం టెన్షన్గా ఉంది అర్జున్. టెన్షన్ ఎందుకు? ఏమీ కాదు, భయపడకు. నీకు అంత టెన్షన్గా ఉంటే దివ్య పేరెంట్స్ని మాట్లాడటానికి రమ్మని అడుగుదాం అన్నాడు అర్జున్. వాళ్ళు వస్తారంటావా? అడిగి చూద్దాం, తప్పులేదు కదా అన్నాడు అర్జున్. సరే అన్నది వందన. దివ్య నాన్నగారు ఆనందరావుతో మాట్లాడుతున్నారు. వాళ్ళు ఇష్టపడ్డారు కదా, కాపురం చేయాల్సింది వందన. ఆమెకు నచ్చినప్పుడు మనం చేయగలిగింది ఏముంది ఆనందరావు? కాస్త పెద్ద మనసు చేసుకొని ఆలోచించు. ఇక ఇందులో ఆలోచించాల్సింది ఏమీ లేదండి. నాకు అసలు ఈ పెళ్లి ససేమిరా ఇష్టం లేదు, ఒప్పుకునే ప్రశ్నే లేదు. దానికి కావాలంటే వెళ్ళి చేసుకోమనండి, మేము ఆపడం లేదు.
ఇంత కష్టపడి పెంచిన మమ్మల్ని కాదని ఇప్పుడు పరిచయం అయిన వాడి కోసం వెళ్ళిపోయింది. ఇంకా దాని గురించి మాట్లాడేదేముంది? ఇంత ప్రేమగా పెంచిన అమ్మాయి తీసుకున్న నిర్ణయం మీద నీకు నమ్మకం ఎందుకు లేదు ఆనందరావు? ఇది దానిపై నమ్మకం విషయం కాదండి. అతను అనాథ. అతను ఎక్కడ పుట్టాడో, అతని తల్లిదండ్రులు ఎవరో ఏమీ తెలియదు. పుట్టుకతో బుద్ధులుంటాయని నమ్ముతాను నేను. అతని పుట్టుకే తెలియకుండా ఇక నేనెలా అతనిని నమ్ముతాను? ఈ రోజుల్లో కూడా అలాంటివి పట్టుకుంటే ఎలా చెప్పు? పిల్లలు కోపంలో వెళ్ళిపోయారు. మళ్ళీ మీరే కావాలని వచ్చారు. పెద్దవాడిగా ఆశీర్వదించు అన్నాడు ఆయన. క్షమించండి మీ మాట తోసిపుచ్చుతున్నందుకు అంటూ ఇక మాట్లాడేది ఏమీ లేదన్నట్లు నమస్కారం పెట్టేశాడు ఆనందరావు. ఇక ఆయనేమీ మాట్లాడకుండా బయటకి వచ్చాడు భార్యతో సహా. అప్పటి వరకు బయటే ఉన్న అర్జున్ వందన వైపు చూసి ఒప్పుకోలేదు అన్నట్లు అడ్డంగా తల ఊపాడు. దానితో వందన లోనికి వెళ్ళింది. నాన్న, ఇల్లు వదిలి వెళ్ళడం తప్పే, క్షమించు నాన్న. ఈ పెళ్లికి దయచేసి ఒప్పుకోండి నాన్న, ప్లీజ్ అంటూ దండం పెడుతూ అడిగింది వందన. వందనను బాగా చూసుకుంటాను, నన్ను నమ్మండి సార్, ఒక్క అవకాశం ఇవ్వండి అంటూ అర్జున్ మాట్లాడుతూ ఉండగానే ఆనందరావు, అరుణ ఇద్దరూ ఏమీ మాట్లాడకుండా గదిలోకి వెళ్ళి తలుపులు వేసుకున్నారు. అది చూసిన అర్జున్ వందనాన్ని పట్టుకుని బయటకి తీసుకొచ్చాడు. దివ్య తల్లిదండ్రులు ఇద్దరూ బయటే వెయిట్ చేస్తూ ఉండడంతో అర్జున్ వాళ్ళని చూసి, అంకుల్ మీరు కారులో ఇంటికి వెళ్ళండి, వందనాను నేను డ్రాప్ చేస్తాను అన్నాడు. సరే బాబు అంటూ వాళ్ళు బయలుదేరి వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళగానే వందన అర్జున్ని గట్టిగా కౌగిలించుకొని, నేను చెప్పాను కదా అర్జున్ ఒప్పుకోరు అని, అదే జరిగింది చూసావా అంటూ ఏడ్చింది. నువ్వు ముందు ఏడవడం ఆపు వందన, ఇప్పుడు ఏమయ్యింది? ఏమీ కాలేదు, మన తప్పు లేకుండా ప్రయత్నించాం అంతే కదా అన్నాడు ఓదారుస్తూ. అర్జున్, నాకు నీతో కాసేపు ఉండాలని ఉంది అన్నది. సరే, కాసేపు రూమ్కి వెళ్ళి తర్వాతే దివ్య ఇంటి దగ్గర దింపుతాను సరేనా అన్నాడు. సరే అనడంతో ఇద్దరు అర్జున్ రూమ్కి వెళ్ళారు. ప్రదీప్ న్యూస్ కవరేజ్ కోసం వేరే ఊరు వెళ్ళడంతో ఆ రోజు అర్జున్ మాత్రమే ఉండడంతో వాళ్ళకి మాట్లాడుకోవడానికి కాస్త ఏకాంతం దొరికింది. తినటానికి ఏమైనా తీసుకొస్తాను, నువ్వు రూమ్లో రెస్ట్ తీసుకో అన్నాడు అర్జున్. వద్దు అర్జున్, నాకు ఇప్పుడు ఏమీ తినాలని లేదు, నువ్వు ముందు ఇలా వచ్చి కూర్చో. సరే అంటూ అర్జున్ ఆమె పక్కనే కూర్చున్నాడు. ఆమె అతని భుజంపై తల వాల్చి, ఇక అమ్మా నాన్న ఒప్పుకుంటారనే ఆశ పోయింది అర్జున్ అన్నది. అధైర్యపడకు వందన, కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు. మనం పెళ్లి చేసుకుని హాయిగా ఉన్నప్పుడు వాళ్ళకి తప్పకుండా నమ్మకం కలుగుతుంది. ఆ రోజు వాళ్ళే వెతుక్కుంటూ వస్తారు అంటూ ఆమె ముఖాన్ని అతని అరచేతుల్లోకి తీసుకొని నుదుటిపై ముద్దు పెట్టాడు. వందన ప్రేమగా అతన్ని అల్లుకుపోయింది. మనం రేపే పెళ్లి చేసుకుందామా?
నిన్ను ఎక్కువ రోజులు అలా వాళ్ళింట్లో ఉంచలేను అన్నాడు అర్జున్. అవును అర్జున్, నాకు కూడా ఇబ్బందిగా ఉంది అక్కడ ఉండడం. ఎంత బెస్ట్ ఫ్రెండ్ అయినా వాళ్ళ పేరెంట్స్కి ఇబ్బంది కలగకూడదు కదా నా వలన. మనం రేపే పెళ్లి చేసుకుందాం అంటూ తర్వాత ఎక్కడుంటాం అర్జున్, ఇదే గదిలోనా అన్నది. లేదు వందన, నువ్వు ఇంటి నుండి వచ్చిన ఈ వారంలో ఒక ఫ్లాట్ రెంట్కి తీసుకున్నా. పేరెంట్స్ ఒప్పుకొని ఉంటే అందరితో పాటు పెళ్లి చేసుకొని అక్కడికి తీసుకువెళ్దాం అనుకున్నా. పర్లేదులే, రేపు పెళ్లి చేసుకుని మన ఇంటికి మనమే వెళ్దాం, సరేనా అన్నాడు. వందన చిరునవ్వుతో సరే అంటూ తల ఊపింది. వంట రోజు బయటే తింటారా మీరు ఇద్దరు అన్నది వందన. లేదు, అప్పుడప్పుడు వండుకుంటాం, అదుగో మా వంటగది అంటూ అదే గదిలో ఇంకో పక్కకి చూపించాడు. సరే, నేను ఏదో ఒకటి చేస్తాను తినడానికి, నువ్వు ఫ్రెష్ అవ్వు, తిన్నాక వదిలిపెట్టొచ్చులే దివ్య వాళ్ళ ఇంటి దగ్గర అన్నది వందన. నువ్వు వండుతావా, నీకు వంట వచ్చా అని అడిగాడు. భయపడకు అర్జున్, నువ్వు తినేలానే చేస్తాను అన్నది నవ్వుతూ. నాకెందుకు భయం, ఇప్పుడు నా హెల్త్ నీ రెస్పాన్సిబిలిటీ. నేను నువ్వు ఏం పెట్టినా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తింటాను. పెళ్ళి అయ్యాక రోజు నువ్వే నాకు టిఫిన్ తినిపించాలి, అర్థమైందా అంటూ సరే అయితే నేను ఫ్రెష్ అయ్యి వస్తాను అంటూ ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళాడు అర్జున్. అర్జున్ వచ్చేలోపు అక్కడ ఉన్న వాటితో చపాతీలు, ఎగ్ కర్రీ చేసేసింది. ప్లేట్స్లోకి సర్దుతున్నప్పుడు అర్జున్ బయటకు వచ్చాడు వంటిపైన టవల్తో. ఆ శబ్దానికి వెనక్కి తిరిగిన వందన అతన్ని అలా చూసి సిగ్గుపడుతూ వెనక్కి తిరిగి, అర్జున్ బుద్ధి లేదా, ఇలా వచ్చేసావు, ముందు డ్రెస్ చేసుకో అన్నది. ఇందులో బుద్ధి సిగ్గు ఎందుకు, నువ్వు నా భార్యవి, నువ్వు అంత కంగారు పడాల్సిన పనేమీ లేదు అంటూ చిన్నగా వందనకు వెనకగా వచ్చి ఆమెను పట్టుకుంటాడు. అతని స్పర్శ తగలగానే ఆమె ఉలిక్కి పడింది. ఆమె వెనుక నుండి మెడపై ముద్దు పెట్టాడు. ఆమెకు అతని కౌగిలి తన్మయత్వంలోకి వెళ్ళేలా చేసింది. అయినా అతన్ని ఆపే ప్రయత్నం చేస్తూ ఈ ఒక్కరోజు ఆగాలి అర్జున్ అంటూ అతని వైపుకు తిరిగింది. ఆమెను ఇంకా గట్టిగా కౌగిలించుకుంటూ భయపడుతున్నావా అన్నాడు. నాకు నీ దగ్గర భయం ఎందుకు అర్జున్ అన్నది అతని కళ్ళల్లోకి చూస్తూ. అర్జున్ ఆమె అదరాల వైపు చూస్తూ తన పెదాలతో ముద్దు పెట్టాడు. ఆమె ఇక అతనిని అడ్డు చెప్పలేకపోయింది. ఇద్దరూ ఆ ప్రేమ భావాన్ని పూర్తిగా ఆస్వాదిస్తూ ఒకటయ్యారు. అలసిన తనువులు రెండు విశ్రాంతి తీసుకుంటున్నాయి. తప్పు చేశానని ఏమైనా ఫీల్ అవుతున్నావా అని అడిగాడు అర్జున్. ఏ రోజు నీతో వచ్చేశానో ఆ రోజే నేను నీ సొంతం, ఇందులో ఫీల్ అవ్వడం అనే మాటే లేదు అన్నది. అతను ఆమెను తన ఎదపైకి లాక్కున్నాడు. ఈ నమ్మకాన్ని, ప్రేమని జీవితాంతం నిలుపుకుంటాను అని నీకు మాట ఇస్తున్నా. అతన్ని ప్రేమగా చుట్టుకుంది ఆమె.
ఉండిపో ఈరోజు ఇక్కడే, రేపు ఉదయాన్నే గుడికి వెళ్ళి పెళ్లి చేసుకుందాం అన్నాడు. వద్దు అర్జున్, దివ్య వాళ్ళ పేరెంట్స్ని కూడా పెళ్ళికి రమ్మని అడుగుదాం. పెద్దవాళ్ళు అంటూ ఎవరొకరు ఉండాలి కదా. అది కాక వాళ్ళు ఇప్పటి వరకు మనకి తోడుగా ఉన్నారు. నన్ను కూతురులా ఆదరించారు. నేను వాళ్ళతో పాటు గుడికి వస్తాను. నువ్వు ప్రదీప్ రేపు ఇద్దరూ వచ్చేయండి అన్నది. సరే నీ ఇష్టం, పద టిఫిన్ చేద్దాం అంటూ ఇద్దరూ 10 నిమిషాల్లో టిఫిన్ తినడం ముగించారు. సరే ఇక వెళ్దామా అన్నది వందన. ఒక్క నిమిషం అంటూ అర్జున్ తన టేబుల్ దగ్గరికి వెళ్ళి మళ్ళీ వచ్చాడు. ఏంటి అర్జున్? ఒకసారి వెనక్కి తిరుగు. ఇప్పుడు ఎందుకు? తిరగమని చెప్తున్నా కదా, తిరుగు వందన. సరే అంటూ వెనక్కి తిరిగింది. ఆమె మెడలో గోల్డ్ చైన్, దానికి హార్ట్ సింబల్లో ఉన్న చిన్న లాకెట్ వేశాడు. ఆమె దానిని చూసి ఆశ్చర్యపోతూ ఇప్పుడెందుకు అర్జున్ ఇది అన్నది. లాకెట్ ఓపెన్ చేయి అన్నాడు. ఆమె మెడలో ఉన్న లాకెట్ ఓపెన్ చేసింది. అందులో అర్జున్ వందన ఇద్దరి ఫొటోస్ చెరోవైపు ఉన్నాయి. చాలా బాగుంది అర్జున్, ఎప్పుడు తీసుకున్నావు అన్నది. రేపు పెళ్లిలో ఇది వేసుకుని ఉండాలి. నా సంపాదనతో నా భార్య కోసం నేను కొన్న మొదటి వస్తువు. అది ఎప్పటికీ నీతోనే ఉండాలి అన్నాడు. తప్పకుండా ఉంటుంది అర్జున్, నా ప్రాణం పోయే వరకు నాతోనే ఉంటుంది. ఇదిగో ఇది నువ్వు నా మెడలో వెయ్యి అంటూ అచ్చం అలాంటిదే మరో చైన్ ఇచ్చాడు. రెండు సేమా అని అడిగింది. అవును, మనం ఇద్దరం ఉన్నన్నాళ్ళు ఇవి మనతోనే ఉండాలి అన్నాడు. వందన చైన్ తీసి అతని మెడలో వేసి, నిజంగా నువ్వు నా జీవితంలోకి రావటం నా అదృష్టం అర్జున్ అంటూ అతన్ని కౌగిలించుకుంది. అర్జున్ కూడా అదృష్టం నీది కాదు వందన, నాది. ఎవరూ లేని అనాథ బతుకులో నేనున్నాను అంటూ వచ్చావు. నీ ప్రేమతో నాకు నువ్వున్నావు అని నమ్మకాన్ని ఇచ్చావు. అదృష్టం నాది అంటూ ఆమె నుదుటి మీద ముద్దు పెట్టాడు. అతని ప్రేమకు ఆమె కళ్ళు చెమర్చాయి. వెళ్దాం పదా అంటూ అర్జున్ వందనను తీసుకుని బయటకు వచ్చాడు. బైక్ పై ఇద్దరూ రేపు జరగబోయే తమ పెళ్లిని ఊహించుకుంటూ ఆనందంగా వెళుతున్నారు. వెనక నుండి అర్జున్ని గట్టిగా హత్తుకొని కూర్చుంది వందన. అతని కళ్ళల్లో సంతోషం. ఇంతలో అకస్మాత్తుగా పెద్ద శబ్దం. ఏం జరిగిందో తెలుసుకునే లోపే జనం గుమిగూడిపోయారు. వందనకు కళ్ళు మూతపడుతున్నాయి. వందన కళ్ళు తెరిచేసరికి హాస్పిటల్లో ఐసీయూలో ఉంది. పక్కన నర్స్ కనిపించింది. వందన కళ్ళు తెరవటం గమనించిన నర్స్ డాక్టర్ను పిలిచింది. డాక్టర్ వందనను చెక్ చేసి బయటకు వెళ్ళాడు. కొంచెం సేపటికి వందన అమ్మా నాన్న లోపలికి వచ్చారు. వందన కళ్ళు అర్జున్ కోసం వెతుకుతున్నాయి. వందన అమ్మ వందనకు దగ్గరగా వచ్చి, ఇప్పుడు ఎలా ఉందమ్మా అని తల మీద చెయ్యి వేసింది. వందన ముఖం పక్కకి తిప్పుకొని పక్కనే ఉన్న నర్సును చూసి అర్జున్, అర్జున్, అర్జున్ ఎక్కడా అని అడిగింది. ఆమె తండ్రి అక్కడ నుండి బయటకు వెళ్ళిపోయాడు.
నర్సు వచ్చి, ముందు మీరు రెస్ట్ తీసుకోండి, రేపు మిమ్మల్ని నార్మల్ వార్డ్కి షిఫ్ట్ చేస్తారు, మీకు రెస్ట్ అవసరం అంటూ ఆమెకు ఇంజెక్షన్ ఇవ్వడంతో వందన నిద్రమత్తులోకి జారిపోయింది. ఆమె తల్లి అరుణ కళ్ళ నీళ్లు తుడుచుకుంటూ బయటకు వచ్చేసింది. నర్స్ కూడా బయటికి వచ్చి, మీ అమ్మాయి అతని గురించే అడుగుతుంది, స్పృహలోకి వస్తే ఆమెను కంట్రోల్ చేయడం కష్టం, అందుకే నిద్రపోవటానికి ఇంజెక్షన్ ఇచ్చాను, ఆమెకు ఎలాగన్నా అర్థమయ్యేలా నిదానంగా చెప్పటానికి ప్రయత్నించండి అని చెప్పి వెళ్ళిపోయింది. వారిద్దరూ ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ నిల్చున్నారు. మర్నాడు ఉదయం వందనను జనరల్ వార్డ్కి షిఫ్ట్ చేశారు. వందన అర్జున్ గురించి ఎంత అడిగినా నర్స్ నోరు విప్పకుండా విననట్లే ఉంది. ఆమె అమ్మా నాన్నను మాత్రం ఏమీ అడగకుండా మౌనంగా ఉంటుంది. టైం 10 గంటలు అవుతుండగా దివ్య వచ్చింది. దివ్యను చూడగానే పెద్దగా ఏడ్చింది వందన. దివ్య, అర్జున్ ఎక్కడా? నాకు ఇలా ఉన్నా ఇంతవరకు కనిపించలేదు ఎందుకు? అర్జున్కు ఏమైంది? ఎవరిని అడిగినా ఏం మాట్లాడడం లేదే, నాకు భయంగా ఉంది. ప్లీజ్ నువ్వైనా చెప్పవే, అర్జున్కి ఎలా ఉంది చెప్పు దివ్య ప్లీజ్ అంటూ ఆగకుండా అడుగుతూనే ఉంది. చెప్తాను వందన, ముందు నువ్వు కొంచెం ప్రశాంతంగా ఉండు అన్నది దివ్య. అర్జున్ గురించి తెలిసే వరకు ప్రశాంతత ఎలా ఉంటుంది? నువ్వు ముందు చెప్పు దివ్య అంటూ దీనంగా అడిగింది వందన. వందనాను ఆ స్థితిలో చూసి తట్టుకోలేకపోయింది దివ్య. అందుకే ఆమెకు జరిగింది చెప్పాలి అనుకుంది. సరే నేను చెప్తాను, కానీ ఒక మాట ఇవ్వు. నేను చెప్పింది విన్నాక నువ్వు టెన్షన్ పడకూడదు, కొంచెం నిదానంగా ఉండాలి. నీ ఆరోగ్యం ఇంకా కోలుకోలేదు, సరేనా? నువ్వు గొడవ చేయకుండా ఉంటే నేను నువ్వు అడిగింది చెప్తాను, సరేనా అంటూ తల అనునయంగా మాట్లాడింది. సరే అలాగే ఉంటాలే, నువ్వు ముందు అర్జున్ గురించి చెప్పు దివ్య. ఈ రోజుకు సరిగ్గా వారం రోజుల ముందు రోజు మీ ఇద్దరు బైక్పై వస్తుండగా వేగంగా వస్తున్న లారీ మీ బైక్ను కొట్టేసింది. అర్జున్ నువ్వు ఇద్దరు స్పృహ తప్పారు. అంబులెన్స్లో మిమ్మల్ని హాస్పిటల్కి తీసుకువచ్చారు. వారం రోజుల ముందా? అంటే నాకు యాక్సిడెంట్ అయ్యి వారం అయిందా? అంటే ఇన్ని రోజులు నేను? అవును, తలకి గాయం అవడం వలన ఇన్ని రోజులు నువ్వు కోమాలో ఉన్నావు. నువ్వు స్పృహలోకి వచ్చిన దాకా ఏమీ చెప్పలేము అని డాక్టర్ చెప్పేశారు. పోలీసులు నీ అడ్రస్ కనుక్కొని మీ అమ్మా నాన్నని పిలిపించి జరిగింది చెప్పారు. అప్పటి నుండి వాళ్ళిద్దరూ రోజు నీకోసం హాస్పిటల్కి, ఇంటికి ఒకరు తర్వాత ఒకరు నీకోసం ఇక్కడే ఉంటున్నారు. అర్జున్కి ఎలా ఉంది? ఏమైంది దివ్య? ముందు అది చెప్పు. అర్జున్కి కూడా బాగా దెబ్బలు తగిలాయి వందన. ఈ హాస్పిటల్లోనే పైన ఐసీయూలో ఉన్నాడు. కంగారు పడకు, అతనికి ఇంకా స్పృహ రాలేదు. ప్రదీప్ అతని దగ్గరే ఉన్నాడు. దివ్య ప్లీజ్ నన్ను ఒక్కసారి అర్జున్ దగ్గరికి తీసుకెళ్ళవా? ఒక్కసారి అర్జున్ని చూడాలని ఉంది, ప్లీజ్ దివ్య అంటూ ఏడవసాగింది వందన.
ముందే చెప్పాను నువ్వు గొడవ చేయకూడదని. నేను డాక్టర్తో మాట్లాడి వచ్చి నిన్ను తీసుకెళ్తాను, సరేనా? అప్పటి వరకు సైలెంట్గా రెస్ట్ తీసుకో అంటూ దివ్య బయటకు వచ్చింది. వందన అమ్మా నాన్న దివ్య దగ్గరకు వచ్చి ఆత్రంగా అడిగారు, ఏమైందమ్మా చెప్పవా అని. చెప్పాను అంకుల్, ఒకసారి అర్జున్ని చూడాలి అంటుంది. ఒకసారి చూపిస్తే దాని మనసు ప్రశాంతంగా ఉంటుంది, లేకపోతే ఏవేవో ఊహించుకుంటూ బాధపడుతుంది. ఒకసారి డాక్టర్ పర్మిషన్ తీసుకొని చూపిస్తాను అంకుల్ అన్నది దివ్య. అది వాళ్లకు ఇష్టం లేదని వాళ్ళ ముఖాలు చూడగానే దివ్యకి అర్థమైంది. అంకుల్, ఇప్పుడు మీరు వద్దని చెప్పినా వినే పరిస్థితిలో వందన లేదు. ఇన్ని రోజులు అది మీకు నచ్చినట్లు బ్రతికింది. దాని మనసు మీరు అర్థం చేసుకుని పెళ్లికి ఒప్పుకొని ఉంటే అసలు పరిస్థితి ఇంతవరకు వచ్చేది కాదు. అందుకే అది మిమ్మల్ని దూరం పెడుతుంది. మీరు వందనకు దూరం కాకూడదు అనుకుంటే ఇక నుండి మీరు వందనకు నచ్చినట్లు ఉండాల్సి వస్తుంది. కనీసం మీ కళ్ళ ముందు ఉంది అని మీరు సంతోషపడాలి అనుకుంటే ఇంతకు మించి మీకు మరో మార్గం లేదు అంకుల్. నేను డాక్టర్ దగ్గరికి వెళ్ళి అడిగి వస్తాను అంటూ దివ్య డాక్టర్ దగ్గరికి వెళ్ళింది. డాక్టర్ దగ్గర వందనకు అర్జున్ని చూపించడానికి పర్మిషన్ తీసుకుని వచ్చింది దివ్య. రూమ్లోకి వెళ్లకుండా బయట నుండి చూపించమని చెప్పడంతో వందనను నర్స్ సహాయంతో వీల్ చైర్లో కూర్చోబెట్టి అర్జున్ ఉన్న ఫ్లోర్కి తీసుకువచ్చింది దివ్య. అర్జున్ని చూడాలని వందన ఆత్రంగా వెతుకుతుంది. రూమ్ దగ్గరికి తీసుకువచ్చి డోర్ ఓపెన్ చేసి దూరంగా ఉంచి అర్జున్ని చూపించింది దివ్య. అది అర్జున్ అని గుర్తుపట్టడానికి వీలు లేకుండా ఒళ్ళంతా కట్లతో అపస్మారక స్థితిలో ఉన్న అర్జున్ని చూసి వందన తట్టుకోలేకపోయింది. వీల్ చైర్లో నుండి లేవటానికి ప్రయత్నిస్తూ అర్జున్ అర్జున్ అంటూ పెద్దగా ఏడుస్తూ పిలవడం మొదలుపెట్టింది. అది చూసిన దివ్య, నర్స్ ఇద్దరూ ఆమెను ఆపే ప్రయత్నం చేశారు. దివ్య ఒక్కసారి ప్లీజ్ దివ్య, ఒక్కసారి అర్జున్ దగ్గరికి తీసుకువెళ్ళు, నేను ఒక్కసారి అతన్ని చూడాలి దివ్య ప్లీజ్, నీకు దండం పెడతాను తీసుకెళ్ళు అంటూ దివ్యను పట్టుకొని బ్రతిమాలుతూ ఏడుస్తుంది వందన. వందన, ఇక్కడ ఇలా పెద్దగా గొడవ చేయకూడదే, డాక్టర్కు తెలిస్తే మనల్ని ఇంకోసారి ఇక్కడకు రానివ్వరు, నువ్వు ముందు ఏడుపు ఆపు అనడంతో వందన అతి కష్టం మీద ఏడుపును ఆపుకుంటూ వెక్కిళ్ళు పెడుతుంది. వందన గొడవ ఆపడంతో హమ్మయ్య అని ఊపిరి పీల్చుకొని వందన, డాక్టర్ ఇంతవరకే పర్మిషన్ ఇచ్చారు, ఇక మనం వెళ్ళిపోవాలి అనడంతో వందన నర్స్ను దివ్యను ఇద్దరి చేతులు గట్టిగా పట్టుకొని ఒక్కసారి ప్లీజ్, ఒకే ఒక్కసారి చూపించండి అని బ్రతిమాలింది. అది చూసి నర్స్ జాలిపడి సరే దగ్గరికి తీసుకెళ్తాను, పెద్దగా అరవొద్దు, డాక్టర్కి తెలిస్తే నన్ను తిడతారు అంటూ వందనను అర్జున్ దగ్గరికి తీసుకువెళ్ళింది. అసలు అది అర్జున్ అని నమ్మటానికి వీలు లేకుండా ఉన్నాడు. అర్జున్ ఒళ్ళంతా కట్లు, ముఖమంతా గాయాలు. అచేతనంగా పడి ఉన్న అతన్ని చూసి వందన ఎక్కి ఎక్కి ఏడుస్తూ అతని చేతిని పట్టుకొని ముద్దు పెట్టుకుంటుంది. అర్జున్, అర్జున్, ఒక్కసారి కళ్ళు తెరువు ప్లీజ్ అర్జున్, నేను వందనాను వచ్చాను అంటూ అతని చెవి దగ్గర చేరి పిలుస్తుంది. అతనిలో చలనం లేకపోవడం చూసి అతని చేతిని గట్టిగా పట్టుకొని, నా వల్లే ఇదంతా అయింది అర్జున్, అసలు నేను నీ జీవితంలోకి రాకుండా ఉండి ఉంటే నువ్వు ఎక్కడో ఒక చోట సంతోషంగా ఉండేవాడివి అర్జున్ అని మాట్లాడుకుంటూ అతని వైపు చూసింది. అతని కళ్ళ నుండి నీళ్లు కారడం గమనించింది. అది చూసి దివ్య దివ్య చూడవే, అర్జున్ నా మాటలు వింటున్నాడు చూడు అంటూ అర్జున్ని చూపించింది. అది చూసిన నర్స్ పరిగెత్తుకుంటూ వెళ్ళి డాక్టర్ని పిలుచుకువచ్చింది. వందనాను తీసుకుని దివ్య బయట వెయిట్ చేస్తుంది. అప్పుడే బయట నుండి ప్రదీప్ వచ్చి అక్కడ ఉన్న వందనాను చూసి ఎలా ఉన్నావు వందన అని అడిగాడు. నేను బాగున్నాను ప్రదీప్, అర్జున్కి ఇలా ఇదంతా నా వల్లనే అంటూ బాధపడింది. ఏం చేస్తాం, అలా జరగాలని రాసిపెట్టి ఉంది, జరిగిపోయింది అంతే అది. సరే ఇక్కడ వెయిట్ చేస్తున్నారు ఎందుకు అని అడిగాడు. దివ్య మాట్లాడుతూ వందన అర్జున్ని చూడాలంటే పర్మిషన్ తీసుకొని పైకి తీసుకువచ్చాను. వందన మాట విన్న అర్జున్ కళ్ళ నుండి నీళ్లు కారాయి. డాక్టర్ టెస్ట్ చేస్తున్నారు, అందుకే ఇక్కడే ఉన్నాం. అంతలో డాక్టర్ బయటకు వచ్చి ప్రదీప్ వైపు చూస్తూ it's a good sign, ఇన్ని రోజులు ఏ చలనం లేదు అనుకున్నాం, ఇప్పుడు మాటలు వినగలుగుతున్నారు. రోజు కాసేపు వందన గారిని అర్జున్తో మాట్లాడనివ్వండి, త్వరలో కోలుకోవచ్చు అలా అని ఆశిద్దాం. ఆ మాట వినగానే అక్కడ ఉన్న ముగ్గురి కళ్ళల్లో ఒక ఆశ కనిపించడం చూసి అప్పుడే సంతోషపడొద్దు, ఇది ఒక ప్రయత్నం మాత్రమే, సక్సెస్ అవుతుందని చెప్పలేము, హోప్ ఫర్ the best అంటూ డాక్టర్ వెళ్ళిపోయాడు. ఆ తర్వాత ఒక 10 రోజులకు వందన పూర్తిగా కోలుకోవడంతో వందనాను డిశ్చార్జ్ చేశారు. అక్కడ ఉన్న 10 రోజులు రోజూ కాసేపు అర్జున్ దగ్గర కూర్చొని ఏదో ఒక మాటలు చెబుతూనే ఉండేది. ప్రదీప్ కూడా చిన్నప్పటి నుండి వాళ్ళ జీవితాల్లో జరిగిన ఆసక్తికర సంఘటనలు అన్నీ గుర్తు చేస్తూ అర్జున్తో మాట్లాడుతున్నట్లు భావించేవారు. వందనాను డిశ్చార్జ్ చేసే రోజు దివ్య వచ్చింది. దివ్య, నేను ఇంటికి వెళ్ళను అన్నది. మరి ఎక్కడికి వెళ్తావు? తెలియదు, ఒక్కదాన్ని వేరేగా ఉండాలి అని అనిపిస్తుంది. ఆ ఇంట్లో వాళ్ళతో నేను ఇక మనస్ఫూర్తిగా మాట్లాడలేను, అర్థం చేసుకో దివ్య. చూడు వందన, నీకు నచ్చినా నచ్చకపోయినా నువ్వు ఇప్పుడు అక్కడే ఉండి తీరాలి. అర్జున్ పరిస్థితి చూస్తున్నావు కదా, ఎప్పటికీ కోలుకుంటాడో తెలియదు. నువ్వు అతని కోసం ఎదురు చూస్తూ బయట ఎక్కడో ఒంటరిగా ఉంటే నీ సేఫ్టీ గురించి చూసుకుంటావా లేక అర్జున్ని చూసుకుంటావా? అయినా ఈ టైంలో నువ్వు బయట ఉండడం కరెక్ట్ కాదు. నువ్వు వాళ్ళతో మాట్లాడడం ఇష్టం లేకపోతే మాట్లాడకు. నీకు ఎప్పుడు మాట్లాడాలని అనిపిస్తుందో అప్పుడే మాట్లాడు. ఇప్పటికీ మాత్రం నువ్వు ఆ ఇంట్లోనే ఉండాలి. అర్జున్ కూడా ఇదే కోరుకుంటాడు. నువ్వు ఇక ఏమీ ఆలోచించకు, పద ఇంటి దాకా నేను కూడా వస్తాను అంటూ వందనాను ఒప్పించి ఇంట్లో దిగబెట్టింది. ఆ రోజు మొదలు ఆమె ఆ ఇంట్లో వాళ్ళ అమ్మా నాన్నతో మాట్లాడడం మానేసింది. ఒక వారం తర్వాత మళ్ళీ ఉద్యోగంలో జాయిన్ అయింది. ఉదయం లేవగానే అర్జున్ దగ్గరికి వెళ్ళి రావటం, ఆఫీస్కి వెళ్ళడం, సాయంత్రం ఆఫీసు అవగానే అర్జున్ దగ్గర ఉండి రాత్రికి ఇంటికి వెళ్ళి పడుకోవడం ఇదే పనిగా పెట్టుకుంది.
అర్జున్ వంటికి అయిన గాయాలు నెమ్మదిగా తగ్గుముఖం పట్టాయి. ముఖం కాస్త మామూలుగా అయింది. ఒక నెలకి అనుకోకుండా ఒకరోజు అర్జున్ కళ్ళు తెరిచాడు. కానీ అతని శరీరం మొత్తం కదలికల్ని కోల్పోయింది. మన మాటలు వినగలడు, చెప్పేది అర్థం చేసుకోగలడు, కానీ బెడ్ పై నుండి కదలలేడు అని డాక్టర్ చెప్పారు. అయినా వందన అర్జున్ని వదిలిపెట్టలేదు. యాక్సిడెంట్ అయిన రోజు అర్జున్ అడిగిన మాట, రేపు మన పెళ్ళి అయ్యాక రోజు నువ్వే నాకు తినిపించాలి అని. అది జ్ఞాపకంగా పెట్టుకున్న వందన రోజు ఉదయాన్నే లేచి ఇంట్లో తన చేత్తో ఏదో ఒకటి వండుకొని హాస్పిటల్కి వెళ్ళి అర్జున్కి స్పూన్తో ఫీడ్ చేస్తూ ఉంటుంది. అతనికి సంబంధించిన ప్రతి విషయాన్ని అతని భార్యలా భావించి అతని వళ్ళు తుడవటం, మందులు వేయటం, ఉదయం మధ్యాహ్నం సాయంత్రం దగ్గరుండి తినిపించే ప్రయత్నం చేయటం అన్నీ వందన ఆ రోజు నుండి ఈ రోజు వరకు చేస్తూనే ఉంది. మొదట్లో అర్జున్ కోలుకుంటాడు అనే ఆశ ఉండేది. ఇప్పుడిప్పుడు ఆ ఆశ కూడా సన్నగిల్లుతుంది. అప్పటి నుండి వందన ఇలా నిస్తేజంగా మారిపోయింది. ఏ విషయాన్ని ఎవరిని పట్టించుకోదు. అమ్మా నాన్నల్ని కూడా ఏమీ అడగదు, వారికి ఏమీ చెప్పదు. తనకు సంబంధించినంత వరకు అర్జున్ తప్ప ఆమెకు మరో ప్రపంచంతో సంబంధమే లేదు. అందుకే మీ ఫ్రెండ్ ఆదిత్యను ఇక వందనతో పరిచయం పెంచుకునే కార్యక్రమం మానుకోమని చెప్పండి. వందన అర్జున్ని తప్ప ఎవరిని పెళ్లి చేసుకోదు అని దివ్య ప్రతాప్ వైపు చూస్తూ గట్టిగా చెప్పేసింది. ఈ కథ ఇంకా ఉంది, నెక్స్ట్ పార్ట్లో కొనసాగించబడుతుంది. Thanks for listening.